అండ్ మీ పేరు?
నవీన్.
ఆ, సార్, మొన్నే కౌ- కౌంటింగ్ అయిపోయింది. ఎవరికి ఎన్ని స్థానాలు అనేది అందరూ జనాలు ఇచ్చేశారు. మొత్తానికి చూసుకుంటే బీజేపీకి ఎనిమిది వచ్చాయి, Congress కి ఎనిమిది వచ్చాయి, ఎంఐఎం కూడా ఒకటి వచ్చింది. బట్ బీఆర్ఎస్కి మాత్రం ఒక్కటి కూడా రాలేదు. అసలు దీని మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఒక్కటి కూడా రాలేదు అంటే అది అంటే ఇప్పుడు స్టేట్‌లో అధికారం ఏదుంటే దానికే అంటే ఆహ్, అధికారంలో ఉన్న వాళ్ళకేస్తేనే బెటర్ అని జనం ఫీల్ అవుతారు ఆహ్, బేసికల్‌గా. ఆహ్, బీఆర్ఎస్‌కి రాలేదంటే అది ఇంకా రాలేదు. ఆహ్, they will bounce back. నాకు తెలిసినంత వరకైతే నెక్స్ట్ టర్మ్‌లో బీఆర్ఎస్ మొత్తం ఫామ్ అవుతదని నా ఒపీనియన్.
అంటే ఎంత ఉన్నా కానీ అసలు ఒక్కటి కూడా ఇవ్వనంత దారుణంగా అయితే ఉండదు కదా. బట్ ఇక్కడ అసలు చూసుకుంటే ఒక్కటి కూడా రాకపోవటం అనేది అది చాలా వరకు మైనస్ అవుతుందని అనుకుంటున్నారు మరి.
ఆ! ఇప్పుడు already minus అయి అయిపోయింది.
The ఉమ్, ఉమ్,
ఈ ఫైవ్ ఇయర్స్ ఇంకేం చేయలేం. ఇప్పుడు ప ఎవరి రూలింగ్ ఎలా ఉందో పబ్లిక్ చూడాలి కదా! ఇన్ని టెన్ ఇయర్స్ బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు.
ఉమ్,
ఇప్పుడు Congress చూస్తారు ఒక ఫైవ్ ఇయర్స్.
ఉమ్,
సో, దాన్ని బట్టి పబ్లిక్ ఒపీనియన్ ఇంకా అందరికీ తెలుస్తది కదా!
ఉమ్,
ఎవరు ఏంటో. సో, దాన్ని బట్టి నెక్స్ట్ డెసిషన్ తీసుకుంటారనేది నా ఒపీనియన్.
అంటే ఇప్పుడు చూసుకున్నట్టయితే ఆల్రెడీ టెన్ ఇయర్స్ ఉంది, టూ టైమ్స్ గవర్నమెంట్ ఉంది. అలాంటి ఆ, పది సంవత్సరాలు ఉన్న గవర్నమెంట్ ఉన్నది ఒక్క అంటే ఒక్క సీటు కూడా రాకపోవటం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అసలు సరే అపోజిషన్లో ఉండో అలా ఆ, పోటీ చేస్తూ వచ్చి ఉంటే అది వేరు.
హ్మ్. హ్మ్.
రూలింగ్లో ఉన్న పార్టీ ఒక్కసారిగా అసలు జీరోకి పడిపోవటం అది ఎక్కడ ఎక్కడికి పోతున్నట్టు?
అంటే ఇది ఆహ్, పార్లమెంట్ ఎలక్షన్స్ కదా!
ఉమ్,
ఇప్పుడు స్టేట్ ఎలక్షన్స్‌లో నాకు తెలిసి ఒక ఆహ్, two percent one point eight చేంజ్‌తో ఓడిపోయారు బీఆర్ఎస్.
ఉమ్,
సో, అంటే ఇప్పుడు ఏంటంటే మెంబర్ ఆఫ్ పార్లమెంట్‌ని ఎలక్ట్ చేసుకునేటప్పుడు అధికారంలో ఉన్న పార్టీ అక్కడ కూర్చుంటే బెస్ట్ అనేది ఎవరిదైనా ఒపీనియన్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు నేను కూడా బీజేపీకి Congress కోనే ఏస్తా.
ఉమ్, ఉమ్, ఉమ్,
బీఆర్ఎస్‌కి ఏస్తే నో యూజ్ ఇప్పుడు. అందుకని జీరో వచ్చింది. జనరల్ పీపుల్ ఒపీనియన్ అయితే అదే.
ఉమ్,
సో, అది దానివల్ల జీరో వచ్చినాయి. సో, నెక్స్ట్ టైం వస్తది బీఆర్ఎస్.
ఉమ్. అంటే ఆ, ఇప్పుడు జీరోగా ఉన్నది నెక్స్ట్ టైంకి పికప్ అయ్యి స్ట్రాంగ్ అవ్వగలదు అనే నమ్మకం ఉందంటారా?
ఆ! హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
ఉమ్,
ఎందుకంటే మ మనకిప్పుడు కనిపించే డెవలప్‌మెంట్ మనం నోటి మీద చెప్పొచ్చు. గూగుల్ ఓపెన్ చేసి ఆహ్, బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏమేమి చేసిందంటే టకటక మీకు వచ్చేస్తాయి.
ఉమ్,
అదే బీజేపీ ఏం చేసిందంటే ఏమైనా వస్తదా?
ఉమ్,
చెప్పండి. సో, ప పీపుల్‌కి తెలవాలి ఏమనంటే ఇప్పుడు ఎవరు మంచి చేసిర్రు, ఎవరు చెడ్డ చేస్తున్నారో తెలిస్తే వాళ్ళు దాన్ని బట్టి
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు మనకి ఇక్కడ ఎంపీలుగా మనం గెలిపించుకునేదంటేనే కనీసం అక్కడికి వెళ్ళి క్వశ్చన్ చేసి మాకు ఇది కావాలి అది కావాలని చెప్పేసి అడగటం కోసమే చేస్తారు.
హ్మ్.
అలాంటిది అసలు ఇవ్వకపోవటం, ఇప్పుడు వ- కనీసం ఒక్కరిని ఇచ్చినా మా స్టేట్కి ఇది కావాలి అని చెప్పి అక్కడ పోరాడొచ్చు.
హ్మ్.
అలాంటిది అసలు ఒక ఒక్కటి కూడా ఇవ్వకపోతే మరి ఈ స్టేట్ నుంచి వాళ్ళ పార్టీ తరపు నుంచి మాట్లాడేది ఎవరు?
ఆహా! ఇప్పుడు ఇచ్చిన ఇప్పుడు ఇచ్చినా న్యో నో యూజ్ కదా!
ఉమ్,
ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ ఇప్పుడు అది Congress కానివ్వండి, బీజేపీ కానివ్వండి.
ఉమ్, ఉమ్,
అధికారంలో ఉందనుకోండి, వాళ్ళకి సపోర్ట్ చేస్తేనే అక్కడ పనిచేస్తది.
ఉమ్,
ఆహ్, పనులు కూడా అవుతాయి.
హ్మ్.
లేదు ఇప్పుడు ప- అధికారంలో ఉన్న పార్టీ Congress. ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళకు ఒక టెన్ సీట్స్ ఇచ్చినా కూడా ఏ వాళ్ళతోని ఏం కాదు.
హ్మ్.
అధికారంలో ఉండాలి, స్టేట్లో ఉండాలి, సెంట్రల్‌లో ఉంటే అప్పుడు.
అంటే ఎప్పుడైనా గానీ అపోజిషన్ అనేది ఉంటేనే ఆహ్, గవర్నమెంట్‌లో ఉన్న వాళ్ళు కూడా మనకి చేయటానికి ఆస్కారం ఉంటది.
హ్మ్.
బట్ ఇక్కడ అసలు క్వెషన్ చేయటానికే లేదు కదా!
హ్మ్. సో, అదే అదే నేను చెప్పేదేందంటే అపోజిషన్ బానే ఉంది.
హ్మ్. హ్మ్.
ఆహ్, వన్ పాయింట్ ఎయిటా ఎంత టూ పర్సెంట్ అరౌండ్ టూ పర్సెంట్‌లో ఓడిపోయిండ్రు బీఆర్ఎస్.
హ్మ్. హ్మ్.
సో, అపోజిషన్ గట్టిగానే ఉంది.
హ్మ్.
సో, ఇప్పుడు పనులు చేయాల్సిందే.
హ్మ్.
చేస్తారు కూడా.
హ్మ్.
ఒకవేళ చేయకపోతే మళ్ళీ బీఆర్ఎస్సే వస్తది.
హ్మ్. అయితే ఇప్పుడు చూసుకుంటే ఆల్మోస్ట్ బీజేపీ అయితే వచ్చేసింది.
హ్మ్.
అంటే మీ మీ ఒపీనియన్ ఏంటి? బీజేపీ వస్తే బావుంటుందనుకున్నారా? Congress వస్తే బావుండిద్దనుకున్నారా?
నేనైతే Congress వస్తే బావుండనుకున్నా.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు టెన్ ఇయర్స్ అయిపోయింది కదా!
హ్మ్.
సో, ఎక్కువ మటుకు వీళ్ళేంటంటే హిందూస్ అని, హిందూస్ అంటే ఓకే. అదేం లేదు గానీ ఓన్లీ అదొక పాయింట్ మీదనే మాట్లాడతారు.
హ్మ్. హ్మ్.
పబ్లిక్‌కి ఎంప్లాయ్‌మెంట్ కావాలి. సో, ఆహ్, మీన్ వైల్ ఎం ఎంప్లాయ్‌మెంటే కాదు. కొంచెం ధరలు కూడా కొంచెం రీజనబుల్‌గా ఉంటే బావుంటది.
హ్మ్.
ప్లస్ ప్రోగ్రెస్ చూపియాలి.
హ్మ్.
లైక్ ఇప్పుడు మనం ఎగ్జాంపుల్ మన బీఆర్ఎస్ పార్టీ తీసుకుందాం.
హ్మ్.
మనకిక్కడ వాటర్ కోసం ఆహ్, చాలా చేసిండ్రు.
హ్మ్.
ఇంతకుముందు ఇంత వాటర్ లేదు.
హ్మ్.
సో, ఇప్పుడు every ఆహ్, house has their own own water connection.
హ్మ్.
So, అదొకటి చేసిండ్రు. ఆహ్, జాబ్స్ అంటే గవర్నమెంట్ జాబ్స్ అందరికి ఇయ్యలేము. ఎంతో కొంత వాళ్ళకి తోచినంత ఇచ్చారు. సో, అట్లా ఏదో ఒకటి బీజేపీ నుంచి కూడా చేసుంటే మళ్ళీ వాళ్ళనే సపోర్ట్ చేసేవాళ్ళం యునానిమస్‌గా.
హ్మ్.
కానీ టెన్ ఇయర్స్ నుంచి మనకు పెద్దగా ఏమి అనిపియలేదు.
హ్మ్.
ఈ హేట్ స్పీచెస్ ఎక్కువ అనిపిస్తది.
హ్మ్. హ్మ్.
ముస్లిమ్స్‌ని ఆహ్, ఇది చేయడం, వాళ్ళని శత్రువుల్లాగా.
హ్మ్. ఆ! హ్మ్.
అందుకే అందరం మనుషులమే కదా!
హ్మ్.
వాళ్ళు మనోళ్ళే. మనం మంచిగుంటే వాళ్ళు మంచిగుంటారు.
హ్మ్.
ఒకసారి వాడు హేట్ చేసిండనుకోండి, మనం మంచిగా ప్రేమ చూపించినాం అనుకోండి, వాడు మ మనతోని ఇంకా మంచిగుంటాడు.
హ్మ్. హ్మ్.
సో, అ అది ఎంకరేజ్ చేయాలి గవర్నమెంట్.
హ్మ్.
సో, వాడిని వీడిని విడదీసి రాజకీయం చేయడం మంచిది కాదు.
హ్మ్. హ్మ్.
ఎప్పటికైనా మంచిది కాదు.
హ్మ్.
అది. సో
అంటే లాస్ట్ టైమ్‌తో పోల్చుకుంటే ఈసారయితే ఆహ్, ఆహ్, Congress గవర్నమెంటు ఇండియా గట్టి పోటీ ఇచ్చిందనే చెప్పాలి, లాస్ట్ టైమ్‌తో కంపేర్ చేస్తే.
చాలా చాలా గట్టి పోటీ.
అంటే దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
చాలా గట్టి చాలా గట్టి పోటీ ఇచ్చింది.
హ్మ్.
ఇంకొకటి వీళ్ళు కొంచెం అలయన్స్ ఆహ్, లా అంటే ఇంకోటి యూపీలో ఓడిపోయింది. అది ఆహ్, అసలు యాక్చువల్ పబ్లిక్ మెంటాలిటీ అక్కడ తెలిసిపోయింది.
హ్మ్. హ్మ్.
ఏందంటే ఇప్పుడు ఓన్లీ దేవుని పేరు చెప్పి ఓటు అడిగితే ఎవరు ఎయ్యరు.
హ్మ్.
ఇప్పుడు అదే యూపీ, అదే అయోధ్య పేరు మీద వీళ్ళు ఆహ్, ఇది చేసిండ్రు. ఏది మన రాజకీయం చేసిండ్రు. సో, అక్కడనే ప్రజలు బుద్ధి చెప్పిండ్రు కదా!
హ్మ్.
దేవుడి పేరు మీద ఓట్లు అడిగితే ఎన్నిసార్లు వేస్తారు? ఇప్పుడు టూ టర్మ్స్ వేసిండు, థర్డ్ టర్మ్ కూడా వేస్తారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అయ్యారు. పబ్లిక్కి జాబ్స్ కావాలి, వాళ్ళకి సేఫ్టీ కావాలి. గవర్నమెంట్ అంటే ఒక ప్రౌడ్నెస్ ఉండాలి.
హ్మ్.
సో ఎప్పుడు చూసినా మేము ఒక మాట చెప్పేస్తాం, హిందూ ముస్లిం అనేస్తాం, లేకపోతే పాకిస్తాన్ అంటాం, ఏదో ఒకటి చెప్పి మర్పించేసి ఓట్లు అయితే వేయండి అంటే అది కాదు కదా.
హ్మ్. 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 హ్మ్.
సో నాకు ఎందుకో ఈసారి Congress అంటే ఇప్పుడు ఈరోజు డిసైడ్ అవుతుంది.
హ్మ్.
అలియన్స్ కొంచెం ఏదైనా అటు ఇటు అయ్యి ఏదైనా Congress ఫామ్ చేస్తుందేమో అన్న చిన్న ఇది ఉంది, హోప్ కూడా ఉంది.
హోప్ కూడా ఉంది. హ్మ్.
అయితే బాగుంటుంది.
Thank you.
Thank you.
Hi అండి, మీ పేరు?
వెంకటాద్రి.
సార్, ఇక్కడైతే ఎలక్షన్స్ అయిపోయినాయి, కౌంటింగ్ కూడా వచ్చేసింది, రిజల్ట్ ఇచ్చేశారు, ప్రజల తీర్పు ఏంటనేది ఇచ్చేశారు. చూసుకుంటే బీజేపీకి ఎనిమిది వచ్చాయి, Congress కి ఎనిమిది వచ్చాయి, బట్ బీఆర్ఎస్కి ఒక్కటి కూడా రాలేదు ఎంపీ సీటు. మరి దీని మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఆయన చేసిన పరిపాలన ఆ విధంగా ఉంది అప్పుడు.
ఉమ్,
ఇప్పుడు వచ్చేసి ఇంకా టీఆర్ఎస్ అనేది నాకు తెలిసి భవిష్యత్తులో ఉండదేమో ఇక్కడ అయితే.
ఉమ్, ఉమ్,
ఇంకా ఫైట్ జరిగేది Congress, B J P second, B J P సెకండ్లో ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
నిన్న రేవంత్ రెడ్డి బాగా చేస్తాడు ఇంకా పరిపాలన బాగా.
ఉమ్,
ఆయన చేసిండే స్కాములు, ప్రాజెక్టుల మీద దోచుకునే డబ్బులు ఇవంతా ఎల్లగొట్టిస్తాడు రేవంత్ రెడ్డి గారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఖచ్చితంగా పరిపాలన అయితే బాగుంటుంది. ఆయన
ఉమ్. ఇప్పుడు అంటే చూసుకుంటే అసలు కనీసం ఒక్కటి కూడా ఇవ్వకపోవటం, మరి అసలు జీరో అంటే అంత వ్యతిరేకత ఉందా అంటే?
వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ రాజకీయాలు అది.
ఎందుకంటే ఉమ్,
వాళ్ళ ఫ్యామిలీ రాజకీయాలతో ప్రజలంతా విసుగున్నారు ముఖ్యంగా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ విసుగున్న వల్ల వాళ్ళకు ఒక సీటు కూడా రాకుండా పోవడం కారణం.
ఉమ్. అంటే ఇప్పుడు ఇది చూసుకుంటే ఈ రిజల్ట్ చూస్తే అసలు నెక్స్ట్ కూడా పార్టీ ఉంటుందా లేదా అనే క్వశ్చన్ మార్క్ కూడా జనాల్లో పడిపోయింది.
ఉండదు ఖచ్చితంగా, షూర్ హండ్రెడ్ పర్సెంట్ టీఆర్ఎస్ అనేది లేదు ఇంకా.
ఉమ్, ఉమ్,
Only fight Congress, B J P.
ఉమ్, ఉమ్. మరి ఇప్పుడు సెంట్రల్లో చూసుకుంటే బీజేపీ ఉంది, Congress ఉంది. ఆల్మోస్ట్ బీజేపీ అయితే మ్యాక్సిమం గవర్నమెంట్ ఫామ్ చేయబోతుంది. బట్ మీరు ఏదొస్తే బాగుండిద్ది అని అనుకున్నారు?
Congress వస్తే బాగుంటుంది, Congress వస్తే బాగుంటుంది.
ఉమ్, ఉమ్, అదే ఏ- అంటే ఎందుకు?
వాళ్ళు కూడా ఎందుకంటే ఈ ఈయన మన నరేంద్ర మోడీ ఒక ప్రాంతీయ పార్టీలందరినీ అణగదొక్కాలనే కాన్సెప్ట్లో ఉన్నాడు ఆయన.
ఉమ్, ఉమ్,
అది కరెక్ట్ కాదు, అది అనేది కరెక్ట్ కాదు.
ఉమ్,
ఎవరైనా ఏ రాష్ట్రమైనా సహాయం చేయాలా, రాజకీయంగా రాజకీయం వేరే ఉండాలా, ఆ రాష్ట్రాలను పైకి వచ్చేటట్లుగా ఈయన సహాయం చేయాల.
ఉమ్, ఉమ్,
అది చేయలేక ప్రాంతీయ పార్టీలను అణగదొక్కేసుకుంటూ అందరినీ లోపలికేసేసుకుంటూ జైల్లో ఇది చేసుకుంటూ పోతే నియంతృత్వం అయిపోతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ నియంతృత్వం వచ్చిన దానివల్లనే నెక్స్ట్ ప్రజలు అనేది తీర్పు మారుతూ వస్తుంటుంది.
ఉమ్,
ఆ తీర్పు మారడం వల్లనే ఇప్పుడు ఈరోజు రెండు వందల నలభై సీట్లు బీజేపీ రావడం కారణం అదే.
ఉమ్,
ఆయన ఆయన నియంతృత్వ పరిపాలనతోనే రెండు వందల నలభై సీట్లు రావడం కారణం.
ఉమ్, ఉమ్. మొత్తానికి చూసుకుంటే ఎన్డీఏ కూటమి వల్లే గవర్నమెంట్ని ఫామ్ చేయగలిగారు, కానీ విడిగా పోటీ చేస్తుంటే I think రాదేమో అనే ఫీలింగ్ కూడా ఉంది జనాల్లో. మరి ఇలాగే కొనసాగితే నెక్స్ట్ సారికి ఖచ్చితంగా
ఇండియా కూటమి ఖచ్చితంగా వస్తుంది, నైంటీ నైన్ పర్సెంట్ ఇండియా కూటమి నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిదికి ఖచ్చితంగా వస్తుంది.
చూసుకుంటే ఇప్పుడే అసలు గట్టి పోటీ ఇచ్చేసింది. అంటే లాస్ట్ టైంతో కంపేర్ చేస్తే ఈసారి చాలా గట్టి పోటీ ఇచ్చినట్టు.
గట్టి పోటీ ఇచ్చింది.
ఉమ్.
ఆ, అంటే నూట ఇరవై సీట్లు ఇప్పుడు పెరిగినట్లు, రెండు వేల పంతొమ్మిదికి ఇప్పటికి నూట ఇరవై సీట్లు ఇండియా కూటమికి పెరిగింది ఇప్పుడు.
ఉమ్. ఉమ్. మొన్నే కౌంటింగ్ వచ్చేసింది, జనాలు అయితే వాళ్ళ తీర్పుని ఇచ్చేశారు. ఆ, చూసుకుంటే బీజేపీకి ఎనిమిది స్థానాలు ఇచ్చారు, Congress కి ఎనిమిది స్థానాలు ఇచ్చారు. కాకపోతే బీఆర్ఎస్కి ఒక్క స్థానం కూడా ఇవ్వలేకపోయారు. దీని మీద మీ ఒపీనియన్ ఏంటి?
It's people decide చేస్తారు కదా, ఎవరు రావాలి, ఎవరు ఏం చెయ్యాలి అన్నది.
ఉమ్.
యాక్చువల్ ఓటింగ్ ప్రకారం B J P and Congress have got equal seats.
ఉమ్. ఉమ్. అంటే జీరో వచ్చాయి అంటే మరి భవిష్యత్తులో ఈ పార్టీ ఉంటుందా లేదా? ఎందుకంటే పది సంవత్సరాలు ఉన్న పార్టీ అది, అలాంటిది ఒక్క సీటు కూడా రాకపోవటం మరి నెక్స్ట్ సారికి ఎఫెక్ట్ పడుతుందా? ఎలా ఉంటుంది రిజల్ట్ అనేది?
అంటే వాళ్ళు గవర్న్ చేసిన రూల్ ప్ర అంటే వాళ్ళ పాలసీస్ అండ్ వాళ్ళ రూల్సే వాళ్ళని ఈ ఈ స్టేజ్కి తీసుకొచ్చి అంతే.
ఉమ్. స్టేజ్కి. ఉమ్. మరి సెంట్రల్లో చూసుకుంటే బీజేపీ ఉంది, Congress ఉంది. ఆల్మోస్ట్ బీ బీజేపీ అయితే గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది. బట్ దీని మీద ఆ, కొంతమంది ఏంటంటే ఆ, ఈసారి లాస్ట్ టైంతో పోలిస్తే ఈసారి చాలా గట్టి పోటీ ఇచ్చిందనే చెప్పాలి ఇండియా కూటమి కూడా.
ఎస్,
దీని మీద మీ ఒపీనియన్ ఏంటి?
అంటే అది కూడా టెన్ ఇయర్స్ రూల్ చేసింది బీజేపీ కూడా.
ఉమ్, ఉమ్,
ప్రజెంట్ చూసుకుంటే నా నంబర్ ఆఫ్ సీట్స్ బీజేపీకి తగ్గినాయి, Congress కి పెరిగినాయి.
అవును.
ఎందుకంటే వాళ్ళవి కూడా పాలసీస్, వా వాళ్ళ స్కాములు కూడా బయటపడుతున్నాయి.
ఉమ్,
వాళ్ళ దాంట్లో నుంచి కూడా వేరే వేరే పార్టీస్ నుంచి జంప్ అయ్యి బీజేపీలోకి వస్తున్నారు. వాళ్ళ గురించి ఏం మాట్లాడట్లేదు, ఎవరు కూడా మాట్లాడట్లేదు, జనాలు కూడా దాన్ని అడగట్లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
దా దాని మీద కూడా చూడాలి జనాలు.
ఉమ్. ఎందుకంటే లాస్ట్ టైంతో కంపేర్ చేసుకుంటే ఈసారి ఆ, ఇటు తగ్గాయి, ఇటు బీజేపీకి తగ్గాయి, Congress కి పెరిగాయి. ఆ, ఇంకోటి ఏంటంటే కూటమి అనేది లేకపోతే బీజేపీ కూడా వచ్చేది కాదేమో అనేది కూడా నడుస్తుంది.
బీజేపీ వచ్చేది కాదని కాదు, people know people want B J P.
ఉమ్, Um,
I support Congress but people want B J P.
ఉమ్,
ఎందుకంటే అంటే ఇప్పుడు అరాచకాలు కూడా ఎక్కువైపోతున్నాయి జనం మీద.
ఉమ్, ఉమ్,
అందుకు బీజేపీ కొంచెం హెల్ప్ చేస్తుంది అని జనం చాలా నమ్ముతున్నారు.
ఉమ్, ఉమ్,
అందుకే బీజేపీ రాదన్నది కాదు, కానీ సీట్స్ తగ్గడం అనేది జరిగింది.
ఉమ్,
అది కూడా నార్త్లో జరిగింది.
ఉమ్, ఉమ్,
సౌత్లో పెరిగి నార్త్లో తగ్గిందంటే they have to concentrate on North India also.
ఉమ్. మొత్త మొత్తానికి ఇది ఇది ఇలాగే కొనసాగితే నెక్స్ట్ టర్మ్కి ఏమైనా గవర్నమెంట్ మారే ఛాన్సెస్ ఉన్నాయా?
మారచ్చు బీజేపీ.
ఉమ్,
ఇప్పుడు వాళ్ళు ప్లాన్ చేసినట్టు కాకుండా జనానికి ఏం కావాలో అది ఇస్తే బీజేపీయే ఉంటుంది.
ఉమ్,
వాళ్ళకి ఏం కావాలి అన్నట్టు చేసుకుంటూ పోతే అంటే common man is not benefiting anything out of this.
Um,
Only the richer are getting richer, that's it.
um, ఉమ్. పేదోడు పేదోడు అయిపోతున్నాడు, రిచ్కి రిచ్ వాళ్ళు రిచ్ అయిపోతున్నారు. ఆ.
అంతే,
అందుకని ఏదన్నా చేంజ్ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు.
ఎగ్జాక్ట్లీ.